Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో మా పెరట్లో ఉన్నటువంటి వంకాయ చెట్లను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వాటికి వంకాయలు కాసాయి. కోతులు ఉంచట్లేవండి, అందుకనే తెంపుదామని వచ్చాము. చిన్నవైనా మనం పెంచుకున్న చెట్లకు కాసే కూరగాయలు తింటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. మార్కెట్లో అమ్మే కూరగాయలకు ఎలాంటి కెమికల్స్ యూజ్ చేస్తారో మనకు తెలీదు, కానీ మనం పెంచుకున్నటువంటి చెట్ల నుండి వచ్చే కూరగాయలు తింటే చాలా హ్యాపీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ. పెద్ద వంకాయలను కోతులు తెంపుకొని కొరికేసి పాడేశాయి. కింద ఉన్న వంకాయలు కూడా తింటాయని మేము తెంపడానికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, దీనిలో తెంపి వేస్తున్నాము. ఎంత బాగా ఉన్నాయో వంకాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, చాలా బాగున్నాయి వంకాయలు. లేత వంకాయలతో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా అవుతుంది. మేము కోతులు రాకుండా ఈ కూరగాయల చుట్టూ జాలి వేసాము, నెట్టు వేసాము. అయినా కానీ దాని నుండి లోపలికి వచ్చి తింటున్నాయి కూరగాయలు, ఉంచట్లేవు. మేము ఆకుకూరలు కూడా వేసాము, పాలకూర, చుక్కకూర, గంగవెల్లి కూర కూడా వేసాము. మిరపకాయల చెట్లు కూడా వేసామండి, కాస్తున్నాయి. వంకాయ చెట్లు వేసి టూ త్రీ మంత్స్ అవుతున్నాయి, కానీ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుండి కాస్తున్నాయి. ఇది సెకండ్ టైం మేము తెంపడము వంకాయలు. మనం వేసిన కూరగాయల చెట్లకి కూరగాయలు కాయడం చాలా హ్యాపీగా ఉంటుందండి.
అవి కూడా వచ్చినాయి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.